రోజు ముస్తాఫాద్ మండల కేంద్రంలో ప్రభుత్వ డిగ్రీ కాలేజీ లేనందున గత పది పన్నెండు సంవత్సరాల నుంచి ప్రభుత్వ డిగ్రీ కాలేజీ కావాలని వివిధ రాజకీయ పార్టీలు వివిధ యువజన సంఘాలు వివిధ ప్రజలు పార్టీలకు అతీతంగా కాకుండా ఎన్నో విధాలుగా ధర్నాలు రస్తారకులు దీక్షలు వివిధ రకాలుగా చేయడం జరిగింది ప్రభుత్వం స్పందించి గౌట్ కాలేజీ ఇస్తారు ఏ విధంగా అయితే మన చిరకాల నెరవేరుతుంది ప్రజల ఆకాంక్ష నెరవేరుతుంది విద్యార్థుల ఇబ్బందులు తొలుగుతాయి అనే ఆలోచనతోనే గత పన్నెండు సంవత్సరాల నుంచి ఈ విధంగా జరుగుతూనే ఉంది ఈ చేస్తున్న సందర్భాలలో గమ్రాపేట కాలేజీ పోయింది గమ్రాపేటకు రెండవది కేజీ టూ కేజీ పీజీ పోయింది ఎల్లారెడ్డిపేట కాలేజీ పోయింది ఈ తొమ్మిదిన్నర పది సంవత్సరాల కాలంలో టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేజీ టూ పీజీ కాలేజీ గమరపేటకు పోవడం జరిగింది ఎల్లారెడ్డిపేటకు డిగ్రీ కాలేజీ ఇవ్వడం జరిగింది అదే అంత మంత్రి గారు ముస్తాబాదు కాలేజీ మంజూరైందని చాలాసార్లు వేదికల ద్వారా వెల్లడించడం జరిగింది కొన్ని సందర్భాలలో స్థలం ఉందా అని అడగడం జరిగింది స్థలం కావాలి కదా అని చెప్పడం జరిగింది స్థలం చూడమని తన కార్యకర్తలకు చెప్పడం విన్నాము మరొక సందర్భం ఏంటంటే రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొదటి నాయకత్వం మొదటి సందర్భంలో రెండు వేల పద్నాలుగులో టీఆర్ఎస్ నాయకులు పెద్దవాళ్ళు కూడా చెప్పడం ఏంది మనకు ముస్తాబాద్ కాంగ్రెస్ మన కాలేజ్ గౌట్ కాలేజ్ వచ్చింది ఈ అయిపోయింది మన బాధలు తీరినాయనే సంతోషం వ్యక్తం చేసి చాలా మంది సంతోషించడం జరిగింది హర్షించడం జరిగింది అయినప్పటికీ ఈరోజు వరకు ఈ అకాడమీ వరకు కూడా మాకు కాలేజ్ మంజూరు అయిందా కాలేదా అసలు వచ్చిందా వస్తుందా రాదా కూడా తెలియని పరిస్థితులు మీరు సందిగ్ధంలో ఉన్నారు ఇక్కడ ఉన్న పరిస్థితులు ఏంటంటే మూడు జిల్లాలు సరియద్దు వదిడు దుబ్బాకపోతుండు విద్యార్థి విద్యార్థులు సిరిసిల్లకు వెళ్తుంటారు సిద్ధిపేటకు వెళ్తుంటారు కొంతమంది పరిస్థితులు అనుకూలంగా లేక చదువు మానేయడం జరుగుతుంది మరి అదే మంత్రి గారు ఈ కాలేజీ విషయంలో ధర్నాలు కూడా నిరాహార దీక్షలు కూడా చేయడం జరిగింది అలాంటి సందర్భాల కాలేజీ ఇచ్చిందామంటే మేము కూడా నమ్మి ఈ రోజు వరకు కాలేజీ వచ్చింది కదా మరి అకాడమీ స్టార్ట్ అవుతుంది మరి ఎప్పుడు స్టార్ట్ అవుతుంది ఎక్కడ స్టార్ట్ చేస్తారు కాలేజీ భవనం ఎక్కడ చూసిండు ఏంది అనే సందిగ్ధంలో ప్రజలున్నారు విద్యార్థులు ఉన్నారు సామాజిక కార్యకర్తలు ఉన్నారు ప్రజా సంఘాల వారున్నారు యువజన సంఘాలు కూడా ఆలోచిస్తుంది ఏంది అసలు కాలేజ్ మంజూరు అయిందా కాలేదా అంటే ఈ సందర్భంలో గతంలో రెండు వేల మూడు రెండు వేల నాలుగు సందర్భంలో గౌట్ కాలేజీ జూనియర్ కాలేజీ గురించి పోరాటాలు ఉద్యమాలు చేసి సాధించుకున్నారు ప్రజలు ముస్తాబాదు ప్రభుత్వ జూనియర్ కాలేజీ ఆ ఆలోచన ఆ విధానాన్ని ఆ పోరాటాలు ఆ ఉద్యమాలు ఆలోచన విధాలు మాలవలో ఉన్నాయి కాబట్టి ఈరోజు కాలేజీ సాధించుకోవాలి మరి కాలేజీ వచ్చిందా రాలేదా రాకుంటే అకాడమీ వృధా అవుతుంది ఎలా అనే ప్రయత్నంలో భాగంలో ఒక వినతి పత్రం మా గౌరవ స్థానిక ఎమ్మెల్యే గారికి వినతి పత్రం ఇద్దామని ఫస్ట్ నుంచి ప్రయత్నం చేస్తూ టీఆర్ఎస్ కార్యకర్తలు కూడా చెప్పడం జరిగింది అయ్యా సార్ కలుస్తారా సార్ ఎప్పుడు వస్తుందో మరి సార్ కలిసి మా బాధ విన విలుపుచ్చి ఈ వినతి పత్రం ఇచ్చి మా ఆకాంక్ష నెరవేరిందా అసలు నెరవేరేదా తెలుసుకుందాం అనే ప్రయత్నంలో చూస్తూ ఉన్నాం ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు ఈ వాట్సాప్ అంటే ఫోన్ అనేది ఒకటి మనకు సందర్భం ఆ సమయం ఉంది కాబట్టి ఫోన్ ఉంది కాబట్టి వాట్సాప్ ద్వారా మహేందర్ అన్న గారికి గౌరవ ఎమ్మెల్యే కేటీఆర్ గారికి వాట్సాప్ చేసిన ఫేస్బుక్ ద్వారా పంపించాను ఈ సమాచారం తెలియాలని ఇకపోతే గ్రూప్లల్లో అంటే ఫోన్ ఉంది కాబట్టి ఇందులో ఎన్ని గ్రూపులు అన్ని గ్రూపులకు ఈ సమాచారం పంపించాను అసలు అందరు తెలియాలి ఈ విషయమే రెండవది ప్రభుత్వ జూనియర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల సాధన సమితి అనే ఒక గ్రూప్ యాడ్ చేయడం జరిగింది ఆ గ్రూప్ ద్వారా కూడా ఎందుకంటే మాకు ఆ విషయం కాలేజీ మంజూరు చేసిందో చెయ్యలేదు మరి ఉంది లేదు ఏ విధంగా మేము ముందుకు వెళ్ళాలా మా కాలేజీ సాధించుకోవాలంటే మార్గాలు ఏంటి అందుకు ఇప్పుడు మేము కోరుతుంది ఏంటంటే గౌరవ ఈ స్థానిక ఎమ్మెల్యే గారిని అయ్యా మా ముస్తాబాదకు చదువుతున్న విద్యార్థుల సంఖ్య సుమారు ఆరు వందలు ప్రభుత్వ కళాశాల టెన్త్ వరకు చదువుతున్న వాళ్ళ సంఖ్య ఆరు వందలు మూడు వందల వరకు ఇంటర్ కాలేజీ మూడు వందలకు బయట మూడు వందల వాళ్ళు విద్యార్థి విద్యార్థినులు సిద్దిపేట దుబ్బాక సిరిసిల్లే వెళుతుంది అంటే పదకొండు వందల పదకొండు వందల పైచీలకు విద్యార్థి విద్యార్థులు ఉన్నారు ఇక్కడ అలాంటి ఈ పరిస్థితులు ముస్తాఫాబాద్ కాలేజీ మంజూరు చేయకపోవడం కాలేజీ లేకపోవడం కాలేజీ రాకపోవడం చాలా బాధకరం కావున తక్షణమే తమను స్పందించి మీడియా ద్వారా తమని విజ్ఞప్తి చేస్తున్నా మీరు మీ అభిప్రాయాలు ఏం జరిగింది అసలు అదే విషయం వెలిపుచ్చాలని ఈ మీడియా ద్వారా టిఆర్ఎస్ ఆది నాయకత్వాన్ని స్థానిక గౌరవ ఎమ్మెల్యే గారు స్పందించి ఈ విషయం బహిర్గతం చేయాలని కోరుతూ జై తెలంగాణ జై పులే వాచింగ్ ఫర్ మోర్ అప్డేట్ సబ్స్క్రైబ్ టు మై ఛానల్ చూస్తూనే ఉండండి మరెన్నో అప్డేట్ కోసం ఏ ట్వంటీ ఫోర్ టీవీ న్యూస్ అరేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ